చాలా బాగుందండి. అభిమానులు అందరూ ఎలాగైతే హీరో గారి మా సినిమా కోసం ఎదురు చూస్తున్నారో, అభిమానులకు నచ్చే విధంగా మా అందరం మేమందరం ఆనందపడేటట్టుగా ప్రభాస్ గారు మా కోసం ఈ సినిమా చేసినట్టుగా ఉంది. సూపర్ డూపర్ హిట్ మూవీ అండి. తప్పకుండా అందరూ చూసి ఎంజాయ్ చేయాల్సింది కోరుకుంటున్నాం.
హీరో ఎలివేషన్స్ ఎలా ఉన్నాయన్న?
ప్రశాంత్ నీల్ గారు కేజీఎఫ్ ద్వారా హీరో ఎలివేషన్స్ ఎలా చూపిస్తారో మనందరికీ తెలుసండి. చాలా అత్యద్భుతంగా చూపించారు. చాలా చాలా బాగా చూపించారండి ప్రభాస్ గారిని.
ఓకే, రైట్.
సలార్ మూవీ సవాల్ ఇస్తుతానికి రెడీ అయి ఉంది. Super duper hit movie. Prashanth Neel గారు ప్రభాస్ని ఏ విధంగా చూపించాలనుకున్నారో ఆ విధంగా చూపించారు. చాలా చాలా హ్యాపీగా ఉందండి సినిమా చూసి.
ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి? Hero elevation hero K G F కన్నా మించి ఉన్నాయి, కేజీఎఫ్ లో ఉన్నాయి?
Super duper super. K G F కన్నా మించి ఉంది. అందుకు సలార్ పార్ట్ టూ ఉంది. పార్ట్ టూలో ఇంకా మించి ఉంటది.
బ్రో, ఫస్ట్ మనం హీరో అనుకున్నాము, ఇప్పుడు ప్రభాస్ అన్న విలన్ అక్కడ, హీరో అయితే కాదు. దుమ్ము రేపాడు. లాస్ట్ సిక్స్ ప్యాక్స్ ఉంది బ్రో, ఏ సినిమాకి అంత రాలా. సినిమా సూపర్ డూపర్ హిట్. మళ్ళీ ఆ వెయ్యి కోట్లు దాటేసింది సినిమా.
అంటే హీరో ఎలివేషన్ ఎలా ఉన్నాయి? కేజీఎఫ్ కన్నా బాగున్నాయా?
దుమ్ము రేపేసారు. కేజీఎఫ్ మించేసింది బ్రో. ఇంతవరకు పది సినిమాలు తీస్తే పది సినిమా మించిపోయింది సినిమా, ఇంకో తిరుగులేదు.
ప్రభాస్ మొత్తానికి హిట్ అయితే వచ్చిందన్న.
హిట్ షారూఖ్ ఖాన్ ఇలా పనికిరారు. ఇంకా ఈ సలార్ ఈ సలార్ చింపేసింది వెయ్యి కోట్లు.
ఎంత వసూలు చేస్తుంది?
చాలా బాగుందన్న. అప్ప ఛత్రపతి, మిర్చి తర్వాత ఆరెంజ్ మాస్ సినిమా ప్రభాస్కి ఇదే. ఫ్యాన్స్కి చాలా నచ్చుతుంది. థియేటర్లో మాత్రం అరుపులు కేకలు. ఇంటర్వెల్లో మాత్రం మిస్ అవ్వకండి. ఇంటర్వెల్లో క్లైమాక్స్ చాలా ముఖ్యం. క్లైమాక్స్ పార్ట్ టూకి ఇంకా చాలా ఉంది. పార్ట్ టూ ఉంది. ఇది మొత్తం ఆరంభం మాత్రమే కాదు, ఇంకా చాలా బ్యాలెన్స్ ఉంది. హీరో ఎలివేషన్స్ మెయిన్గా మాట్లాడుకోవాల్సిందే అది. మెయిన్ ఎలివేషన్స్. ప్రశాంత్ నీల్ అంటే ఎలివేషన్స్కి పెట్టింది పేరు. అలాగే ఇప్పుడు ఈ సినిమాలో ప్రభాస్కి కట్అవుట్ కట్అవుట్ని బాగా ఉపయోగించుకున్నారు. ఆ రేంజ్
చాలా బాగుంది. ప్రశాంత్ ఈ సినిమా చాలా బాగా తీశాడు.
నిదానం చెప్పు, నిదానం చెప్పు.
ఓకేనా? ఏం కావాలా? సినిమా సూపర్ సూపర్ హిట్. సినిమా చాలా బాగుంది అది.
సినిమా చాలా బాగుందన్న. అప్ప ఛత్రపతి, మిర్చి తర్వాత ఆరెంజ్ మాస్ సినిమా ప్రభాస్కి ఇదే. ఫ్యాన్స్కి చాలా నచ్చుతుంది. థియేటర్లో మాత్రం అరుపులు కేకలు. ఇంటర్వెల్లో మాత్రం మిస్ అవ్వకండి. ఇంటర్వెల్లో క్లైమాక్స్ చాలా ముఖ్యం. క్లైమాక్స్ పార్ట్ టూకి ఇంకా చాలా ఉంది. పార్ట్ టూ ఉంది. ఇది మొత్తం ఆరంభం మాత్రమే కాదు, ఇంకా చాలా బ్యాలెన్స్ ఉంది. హీరో ఎలివేషన్స్ మెయిన్గా మాట్లాడుకోవాల్సిందే అది. మెయిన్ ఎలివేషన్స్. ప్రశాంత్ నీల్ అంటే ఎలివేషన్స్కి పెట్టింది పేరు. అలాగే ఇప్పుడు ఈ సినిమాలో ప్రభాస్కి కట్అవుట్ కట్అవుట్ని బాగా ఉపయోగించుకున్నారు. ఆ రేంజ్ రాజమౌళి, అప్పుడు కొరటాల శివ, ఆ తర్వాత ఇప్పుడు ప్రశాంత్ నీలే ప్రభాస్ కట్అవుట్ని బాగా ఉపయోగించుకున్నారు.